Guntur Arundelpet main road 8వ లైన్లో నూతనంగా ఏర్పాటు చేసిన టచ్ మొబైల్స్ షాప్ ని గుంటూరు పశ్చిమ తూర్పు ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నజీర్అహ్మద్ సోమవారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. టచ్ మొబైల్ షాప్ నిర్వాహకులు షేక్ అక్బర్ కి శుభాకాంక్షలు తెలిపారు. వినియోగదారుల ఆదరాభిమానాలతో టచ్ మొబైల్ షాపు దినదిన అభివృద్ధి సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో భాష్యం విద్యా సంస్థల అధినేత Bhashyam Ramakrishna, Bigg Boss fame Mehboob తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. అన్ని రకాల బ్రాండ్స్తో అత్యంత సౌకర్యంగా ఉండే ప్రైజెస్తో ఈరోజు మన ముందుకు తీసుకొచ్చారు. మొబైల్స్ అమ్మడమే కాదు, సర్వీసెస్ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి రిపేర్స్ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. వన్ స్టాప్ సొల్యూషన్ లాగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణలో కూడా వాళ్ళకి ఈ యొక్క బ్రాంచెస్ ఉన్నాయని చెప్పారు. సో ఇది ఒక ఫ్రాంచైజ్ అని చెప్పారు. గుంటూరులో చాలా ఫాస్ట్గా అభివృద్ధి చెందాలి అని చెప్పి అక్బర్ గారిని అండ్ టీమ్ని కోరుకుంటూ ఉన్నాను. మరొక్కసారి టచ్ మొబైల్స్ వారందరికీ కూడా శుభాకాంక్షలు.
మా బ్రదర్ అక్బర్ గారు మొబైల్ పుట్టినప్పుడే పుట్టాడు. అంటే దాదాపు ఒక 25 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి అక్బర్ గారు ఈరోజు టచ్ పేరుతో అరండల్పేట మెయిన్ రోడ్లో ఒక నూతన షోరూమ్ని ప్రారంభించడం జరిగింది. విశేష అనుభవం కలిగినటువంటి అక్బర్ గారు కేవలం మొబైల్ సేల్సే కాకుండా ఈ రోజుల కస్టమర్ల అవసరాలు ఉన్నటువంటి సాఫ్ట్వేర్లు కానీ, రిపేర్లు కానీ, అలాగే వాటికి కావాల్సినటువంటి యాక్సెసరీస్ మీద పూర్తిగా పట్టున్నటువంటి ఒక డీలర్గా అక్బర్ గారు ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి సర్వీస్ని ఇచ్చేటువంటి షాప్ యజమానిగా తప్పకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అన్ని బ్రాండ్స్ను, కేవలం ఈ బ్రాండ్ ఆ బ్రాండ్ అని కాదు, ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉన్నటువంటి ధరలో అవసరమైనటువంటి యాక్సెసరీస్తో ఒక మంచి అనుభవం కలిగినటువంటి షాప్ యజమానిగా అందరికి కూడా సర్వీస్ చేయడానికి ముందుకొచ్చి టచ్ మొబైల్ షాప్ పెట్టినందుకు ప్రతి ఒక్కరు కూడా ఆదరించి అక్బర్ గారి వ్యాపారాన్ని మరింత పెంచుతూ టచ్ మొబైల్ షాప్ని ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి, వారి మిత్ర బృందానికి, అలాగే స్టాఫ్కి అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి
అందరికీ నమస్కారం అండి. అక్బర్ గారికి కంగ్రాచులేషన్స్. ఇక్కడ చాలా తక్కువ ప్రైజెస్తో మంచి మంచి మొబైల్స్ ఉన్నాయి. ప్లీజ్ do visit and ఈ బ్రాంచ్ని సూపర్ సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా మరెన్నో బ్రాంచెస్ని ఓపెన్ చేయాలి అక్బర్ గారు, ఇంకా సక్సెస్ఫుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అక్బర్ గారి ఆధ్వర్యంలో అరండల్పేట 8వ లైన్లో ఈ టచ్ మొబైల్ షాప్ అనేది ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇందుకు డివిజన్లోని అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని మా అక్బర్ గారిని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.